Hi friends, welcome to my channel. ఈరోజు తమిళనాడులోని తిరుత్తణి షోలంగిరి టెంపుల్స్ని చూపిద్దాం అనుకుంటున్నాను. తిరుత్తణి వెళ్ళడానికి మన తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. తిరుత్తణిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రాచీనమైనది. దాదాపు 1600 సంవత్సరాలకు పూర్వమే పల్లవ చోళ రాజులు క్షేత్రాన్ని దర్శించినట్లు, స్వామివారిని సేవించినట్లు అక్కడ దొరికిన శాసనాల ద్వారా తెలుస్తుంది. మురుగా పెరుమాళ ఆలయ విశేషాలు. తిరుత్తణి దివ్యక్షేత్రంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లీ దేవసేన సమేతంగా కొలువై ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ మురుగ పెరుమాళ్ళగా పూజలు అందుకుంటున్నారు. తిరుత్తణి క్షేత్రానికి ఉత్తరాన గల పర్వతం కొంచెం తెల్లగా ఉండడం వల్ల దీనిని బియ్యపు కొండ అని, దక్షిణం వైపు గల కొండ కొంచెం నల్లగా ఉండడం వల్ల దీనిని గానుగు పిండి కొండ అని అంటారు. ఇక్కడ కావిళ్ల సేవ జరుగుతుంది. తిరుత్తణి క్షేత్రంలో స్వామి ఆలయాన్ని చేరుకోవడానికి మొత్తం 365 మెట్లు ఉన్నాయి. ఈ మెట్లను సంవత్సరంలో 365 రోజులకు ప్రతీకలుగా చెబుతారు. అందుకే ఇక్కడ మెట్లకు పసుపు కుంకుమ రాయడము, కర్పూరం వెలిగించడం చేయడం వల్ల సంవత్సరమంతా స్వామిని సేవించుకున్న పుణ్యఫలం లభిస్తుందని అంటారు. చుట్టూ ఆలయ ప్రాంగణాన్ని చూడండి, చాలా విశాలంగా ఉంది ఆలయ ప్రాంగణం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ తన తండ్రి అయిన పరమేశ్వరుని పూజించతలచి తిరుత్తణి కొండపై తన నివాసానికి ఈశాన్య భాగాన శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని సేవించాడంట. అప్పుడు కుమారస్వామి పితృభక్తికి మెచ్చిన పరమశివుడు కుమారస్వామి జ్ఞానశక్తి అని ఈటెను అనుగ్రహించాడట. అప్పటి నుంచి ఈ స్వామికి జ్ఞానశక్తిధరుడనే పేరు వచ్చింది. సంతానం ప్రసాదించే కావిడి ఉత్సవము తిరుత్తణి క్షేత్రంలో కుమారస్వామిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇక్కడ కావడి ఉత్సవము మహావైభవంగా జరుగుతుంది. అలాగే ఎన్నో రకాలైన ఉత్సవాలలో ఇక్కడ. ఇంకా షోలంగిరి క్షేత్రాన్ని చూద్దాం రండి. తిరుత్తణి నుంచి షోలంగిరి 30 కిలోమీటర్లు ఉంటుంది. తిరుత్తణి నుంచి వేలూరు వెళ్లే బస్సు షోలంగిరి వెళుతుంది. దీని టిక్కెట్ ధర 20 రూపాయలు. తిరుత్తణి నుంచి షోలంగిరికి ఆటో వాళ్ళు 800 ఛార్జ్ చేస్తారు. బస్సులో 50 నిమిషములు పడుతుంది. షోలంగిరి మెట్ల దారిలో వెళ్తే 1305 మెట్లు ఎక్కాలి. అందుకోసము రోప్వేను కూడా వేశారు. రోప్వే మార్నింగ్ 6 to 4:30 వరకు ఉంటుంది. షోలింగిరి బస్టాండ్ నుంచి టెంపుల్కి 3 కిలోమీటర్లు ఉంటుంది. ఆటో వాళ్ళు షేరింగ్లో 30 రూపాయలు తీసుకుంటారు. ఇది రోప్వేకి దారి. ఇక్కడ వెయిటింగ్ హాల్ కూడా ఉంది. వాటరు, వాష్రూమ్స్ అవి కూడా ఉన్నాయి. రోప్వేకి ticket up and down 100 rupees. రోప్వేలో పైకి వెళ్ళేటప్పుడు చుట్టూ ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో అందంగా కనపడుతుంది చూడండి.
ఇక్కడ స్థల పురాణానికి వస్తే శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుని సంహరించినప్పుడు ప్రహ్లాదుడు ఉగ్రనరసింహుని చూచి భయకంపితుడయ్యాడు. అప్పుడు ప్రహ్లాదుడు ప్రార్థన మేరకు ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకుని యోగ నరసింహ రూపంలో కొలువైనాడు. యోగ నరసింహస్వామి, అమృతవల్లి అమ్మవారి ఈ ఆలయములో ప్రధాన దేవతామూర్తులు. ఇదే ప్రధాన ఆలయం, దర్శించుకుందాం రండి. షోలింగీరు 108 దివ్య దేశాల్లో ఒకటి. ఇది ప్రధానమైనది, విశిష్టమైనది. 108 దివ్య దేశాలలోని తీర్థాలు అన్నీ బ్రహ్మ పుష్కరాల్లో కలుస్తాయని చెప్తారు. షోలంగిరి బస్టాప్ నుంచి మెట్ల మార్గానికి మధ్యలో బ్రహ్మ పుష్కరిణి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel.